చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు చూపించారు, ఇంకోవైపు మిమ్మల్ని మీ ఆనంద బాష్పాలు మిమ్మల్ని చూపించారు సార్ అన్ని టీవీలోనూ. అంటే మీకు తెలుసో తెలీదో అందుకు మేము అనిపించింది అనమాట. ఏంటి అసలు ఏంటి మీకు అంత ఆ విపరీతమైన భావోద్వేగం అంటారు కదండి, ఎమోషనల్ అలా అయినట్టు అనిపించింది మాకు.
అంటే జనరల్గా ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆ ఇన్సిడెంట్స్ గుర్తొచ్చినాయి.
హ్మ్. అది. ఆ!
మేము ప్రాపర్గా అంటే అలా ఇప్పుడు పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసినవాడు,
అవునండి.
లేకపోతే అంత మంత్రిగా చేశాడు, లేకపోతే ప్రతిపక్ష నాయకుడిగా చేశాడు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిని
హ్మ్.
the way they arrested అది గుర్తొచ్చినాయి.
హ్మ్.
అంటే విండిక్టివ్ పాలిటిక్స్, విండిక్ కక్షపూరిత రాజకీయాలు.
అవునండి. అంటే కక్షపూరిత. హ్మ్.
ఎప్పుడైనా ఏ ఇష్యూలో అయినా ప్రజా సంక్షేమం కోసం ఏ ముఖ్యమంత్రి అయినా సరే నిర్ణయాలు తీసుకునే అధికారం వారికి ఉంది.
హ్మ్. అవును.
నిర్ణయాలను అమలుపరచాల్సిన వ్యక్తులు బ్యూరోక్రసీ. అందుకనే వాళ్ళకి I A S, I R S, I P S, Indian police service
అవునండి.
రూల్స్ కానీ, రెగ్యులేషన్స్ కానీ, రాజ్యాంగం కానీ, చట్టాలు కానీ చూసుకోవాల్సినది బ్యూరోక్రసీ. నిర్ణయాధికారం పొలిటికల్గా ఉంటుంది.
హ్మ్. అవును.
పొలిటీషియన్ ఎప్పుడైనా సరే అది సక్రమంగా ఉందా లేదా అని చూసుకునే విచక్షణ జ్ఞానం మీద అతని మీద చేయటానికి లేదు ఎప్పుడు కూడా.
అవును.
ఎప్పుడైనా పొలిటికల్ సిస్టంలో, ఇండియన్ పొలిటికల్ సిస్టంలో
అవును.
రాజ్యాధికారం డెసిషన్ మేకింగ్ పొలిటికల్ ఫీల్డ్ అయినా కూడా ఎగ్జిక్యూటివ్ డెసిషన్ ఎప్పుడు కూడా బ్యూరోక్రసీ మీద ఉంటుంది.
అవును.
చట్టం అతిక్రమించారా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత అధికారులది.
హ్మ్. అవును.
లేదు ఆయన చెప్పారు మేము చేసాము అని అనటానికి వీలు లేదు అసలు. ఇప్పుడు చెప్పింది చేయటానికి కాదు కదా, చట్ట ప్రకారం చేయడానికే బ్యూరోక్రసీ ఉంది. అదే the way ఇప్పుడు ఆ రోజు నంద్యాల నుంచి మీరు చూసే ఉంటారు ఫుటేజ్, ఇప్పటికైనా వేసుకోండి.
హ్మ్.
నంద్యాల నుంచి వీళ్ళు అమరావతికి ఎలా తీసుకొచ్చారు, అక్కడి నుంచి రాజమండ్రి ఎలా తీసుకెళ్లారు, ఆ రెండు రోజులు కోర్టు చుట్టూ ఎలా తిప్పారు అనే ఫుటేజ్ చూసుకోండి.
అవునండి. హ్మ్. హ్మ్. అది.
రిలీజ్ అయిన తర్వాత రాజమండ్రి నుంచి విజయవాడ వచ్చింది కానీ, విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చింది కానీ ఫుటేజ్ చూసుకోండి, మీకే తెలుస్తుంది.
హుహు. అపూర్వ స్వాగతం, అపూర్వ స్వాగతం అంటారు కదండీ. ఆ! మొత్తం ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చారండి. రాజమండ్రి నుంచి వస్తుంటే విజయవాడ.
అది అది ఒకసారి గుర్తొచ్చింది. ఎప్పుడైనా ఒక రాజకీయ నాయకుడు ఎవరైనా సరే పోయిన తర్వాత అతను మంచితనం గురించి చెప్పుకుంటాడు, మహాత్ముడు అంటారు.
హ్మ్. అవును.
ఈవెన్ రాజశేఖర రెడ్డి పోయినాక మహాత్ముడు అన్నాడు, ఉన్నప్పుడు అలా.
అవును.
అతను చేసిన పనులు అంతకుముందు రామారావు కానీ, లేకపోతే ఇందిరాగాంధీ కానీ, ఎవరైనా రాజీవ్ గాంధీ కానీ పోయిన తర్వాత వాళ్ళ విలువ తెలిసింది.
హ్మ్. వాళ్ళ విలువ తెలిసింది.
ఈయన బతికుండగానే ఆయన విలువ తెలిసే భాగ్యం కలిగింది నాకు తెలిసి.
కరెక్టే. హ్మ్.
ఇప్పుడు ఆ రోజున ఇప్పుడు ఇక్కడ గచ్చిబౌలి స్టేడియం ఆ రోజున ఒక ఈవెంట్ చేశారు.
అవును.
ఆ రోజు వచ్చిన స్పందన ఇవాళ ముఖ్యమంత్రిగా స్వేరింగ్ చేసి వచ్చినా కూడా ఆయన పార్టిసిపేట్ చేసినా కూడా రాదు.
హ్మ్. హుహు.
ఆయన ఎప్పుడో జైల్లో ఉన్నప్పుడు వచ్చిన స్పందన ఇవాళ ముఖ్యమంత్రిగా స్వేరింగ్ ఇన్ చేశాడు.
హ్మ్. హ్మ్.
ఇవాళ హైదరాబాద్ వచ్చి ఆయనకి సన్మాన కార్యక్రమం పెట్టండి, పౌర సన్మానం, ఆ స్పందన రాదు.
హ్మ్. అంతమంది జనాలు రారు. రాదు. ఆ స్పందన రాదండి. అప్పుడు ఒక కసి ఉందండి. ఒక బాధ ఉంది ప్రజల్లో.
అది ప్రపంచవ్యాప్తంగా వచ్చింది, Not only here.
అవును. హ్మ్.
ఆయన ఆ పని చేశాడు, ఆ మంచి పని చేశాడు, ఈ మంచి పని చేశాడు, లేకపోతే ఇక్కడ చదువుకోవడం, అబ్రాడ్ వెళ్ళటం, లేకపోతే హైదరాబాద్ డెవలప్మెంటు, ఆయన అంతకుముందు చేసిన మంచి పనులన్నీ ఒకసారి అందరూ జ్ఞాపకం చేసుకునేది వచ్చింది.
మళ్ళీ ఆ!